ఆరుద్ర నక్షత్రము శివ ముక్కోటి మహిమ. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు శివ ముక్కోటి అని పిలుస్తారు. ఈ రోజు మిక్కిలి పవిత్రమైనది. mukkoti ekadashi ఎంత విశిష్టమో శివ ముక్కోటి కూడా అంతే పుణ్యదాయిని. ఈ రోజున శివాభిషేకం చేసిన వారు కోటి పూజల ఫలితం పొందుతారు. ఆవు నెయ్యితో లేదా పంచామృతంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే పరమేశ్వరుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. అమ్మవారు మృగశిర నక్షత్రము కలిగిన ఈ మార్గశిర మాసంలో శివుని జన్మనక్షత్రమైన ఆరుద్ర నక్షత్రము ఉత్సవంగా జరుపుతారు. ఈ సమయంలో శివకథలు వినటం, శివనామస్మరణ చేయటం, రుద్రమంత్రాలు జపించటం మహాపుణ్యకరమైనవి. కిరాతుని భక్తి కథెప్పుడో ప్రాచీన కాలంలో అవంతి అనే పట్టణం దగ్గర ఒక సద్భక్తుడు నంది నివసించేవాడు. అతను ధనవంతుడు, కాని ధనానికంటే ఎక్కువ భక్తి కలవాడు. ప్రతిరోజు మంత్రపూర్వకంగా శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకం చేసి పూజించేవాడు. ఒకరోజు సమీప అడవిలో ఓ కిరాతుడు వేటకు వెళ్లాడు. తిరుగు ప్రయాణంలో ఆ శివాలయాన్ని చూసి, శివలింగాన్ని దర్శించి అతనిలో అపారమైన భక్తి చిగురించింది. చేతిలో పూజాసామగ్రి ఏమీ లేకపోవడంతో అతను సమీప సరస్సు నుండి నీళ్లు తెచ్చి, మారేడు ఆకులు సేకరించి, తన పద్ధతిలో పూజ చేశాడు. వేటలో దొరికిన మాంసాన్ని సైతం శివుని ముందు అర్పించాడు, ఎందుకంటే అది అతని హృదయంలోని నిజమైన అర్పణ. అచ్చం అప్పటినుంచి ప్రతిరోజూ నంది చేసిన పూజను ఎవరో మార్చేస్తున్నారు. అతను ఆశ్చర్యపడి శివలింగాన్ని తన ఇంటికే తీసుకెళ్లాడు. కాని మరుసటి రోజు కిరాతుడు ఆలయానికి చేరి శివలింగం కనిపించకపోవడంతో బాధతో విలపించాడు. స్వామి, నీవి నాకు సమస్తం. నీలేని జీవితం నాకు వ్యర్థం అని పలుకుతూ తన ప్రాణాలను అర్పించాడు. వెంటనే ఆకాశం ప్రకాశించింది. పరమేశ్వరుడు ప్రత్యక్షమై కిరాతుని తలను తిరిగి జీవితం ప్రసాదించాడు. బ్రహ్మాది దేవతలు ప్రణమిల్లగా నారదుడు కీర్తన చేసినాడు. అప్పుడు శివుడు అన్నాడు, నంది, నీవు విధి ప్రకారం నాకు భక్తితో పూజించావు, కాని కిరాతుడు ప్రాణాన్నే అర్పించాడు. అహంకారం లేని భక్తి నాకు ప్రియమైనది. ఆ తరువాత శివుడు వారిద్దరినీ తనతో కైలాసానికి తీసుకెళ్లి ఆశీర్వదించాడు. ఆరుద్ర నక్షత్ర మహిమాన్వితమిప్పుడు ఆరుద్ర నక్షత్రం యొక్క గొప్పతనం. ఏడాది అంతా ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం వస్తుంది, కాని మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర శివ ముక్కోటి ప్రత్యేకమైనది. ఈ రోజున శివుడు నటరాజ రూపంలో చిదంబరంలో తాండవం చేసినదిగా పురాణాలు చెబుతాయి. ఈ రోజు ప్రత్యేక పూజా విధానం ఇలా ఉంటుంది. ఉదయం స్నానం చేసి పవిత్రంగా ఉండాలి. శివలింగానికి ఆవు నెయ్యి లేదా నీటితో అభిషేకం చేయాలి. బిల్వదళాలు, పువ్వులు అర్పించాలి. మధ్యాహ్నం రుద్రమంత్రాలు లేదా శివస్తోత్రాలు జపించాలి. సాయంత్రం దీపారాధన చేసి శివకథలు వినటం, చెప్పటం. ఈ రోజున చేసిన పూజలు సర్వపాప విమోచనాన్ని, కోటి జన్మల పుణ్యాన్ని, ఆరోగ్యం, సంతానం, ఐశ్వర్యం అన్నింటినీ ప్రసాదిస్తాయని విశ్వాసం.